ఇక్కడికి వస్తే మనసంతా భారంగా ఉంది దానికి కారణం నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళని నాయకుల్ని పోగొట్టుకున్నాను మనమందరం కూడా అల్లాటి పులి అని పిలువబడి కోడేళ్ల శివ ప్రసాద్ మానసికంగా వేధించి ఇబ్బంది పెట్టి కడకు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు ఇక్కడే ఎంతో మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జెండా కోసం బలైపోయారు చంద్రయ్యని నిన్ను వదిలిపెడతామంటే నా ప్రాణం పోయినా పర్వాలేదని జై చంద్రబాబు జై తెలుగుదేశాన్ని ప్రాణం వదిలిపెట్టాడు తమ్ముళ్ళు అలాంటి కార్యకర్త నా జీవితంలో మరిచిపోతానా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను నేరుగా వచ్చి పాడి మోసాను మళ్లీ చెప్తున్నా శరీరంలో ప్రతి అణువు నాకు గుర్తు చేస్తుంది చంద్రయ్య మరణం ఏ విధంగా జరిగిందో కబద్ద గుర్తు పెట్టుకోండి